అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. మన ఛానల్ అయితే లాస్ట్ వీడియోలో అండి ఏఎల్పిలో వచ్చే న్యూ వేకెన్సీస్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే అది డిపార్ట్మెంటల్ గ్రూప్స్లో ఇంటర్నల్గా వచ్చే సర్క్యులర్ అనేది మీకు డిస్కస్ చేయడం జరిగింది. ఓకేనా? ఇప్పుడైతే మనకి అఫీషియల్ ప్రతి ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. దాన్ని అయితే క్లియర్గా చూద్దాం. ఓకేనా? చూసుకోండి, నేనైతే లాస్ట్ వీడియోలో చేసిన తమ్నైల్ అనేది ఇలా ఉంటుందండి. చూడని వాళ్ళు ఉంటే క్లియర్గా చూసుకోండి. ఈ విధంగా తమ్నైల్ ఉంటే క్లిక్ చేసి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూస్తే కనుక ఏ జోన్లో ఎన్ని పోస్టులు పెరిగాయి అనేది క్లియర్గా అయితే తెలుస్తుంది. ఓకేనా? ఇదైతే మనకి Ministry of Railways, Government of India, Railway Recruitment Board, Secunderabad zone యొక్క అఫీషియల్ వెబ్సైట్ అండి. ఓకేనా? చూసుకుంటే కనుక మనకి లేటెస్ట్ అప్డేట్స్లో ఉంటే కనుక చూసుకోండి. స్టార్టింగ్లో CN 01/2024 ALP notice for the enhancement of vacancies అనేసి 19/6/2024 అనేది ఇవ్వడం అనేది జరిగిందంటే మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసిన ఇంటర్నల్ సర్క్యులర్ని వాళ్ళు అఫీషియల్గా నోటీసులో యాడ్ చేశారంటే ఖచ్చితంగా 18,799 పోస్టులు అనేవి ఇంక్రీజ్ చేశారు. ఓకేనా? ఆ నోటీస్ అనేది క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఎవరెవరు EDIT చేసుకోవచ్చు, ఎవరెవరు EDIT చేసుకోకూడదు, ఎవరికి అవకాశం ఉంది, ఎవరికి అవకాశం లేదు అనేసి అయితే క్లియర్గా చూసుకుందామండి. ఓకేనా? ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుండైతే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఎలాంటి ప్రిపరేషన్ వీడియోస్ అయినా, ఎలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా, ముఖ్యంగా అయితే రైల్వే కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఓకేనా? ఎందుకంటే మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా ఉంటుంది కనుక ఫాలో అయితే మంచిది. ఓకేనా? మనకి ఆర్ఆర్బీస్లో వెబ్సైట్స్లో అఫీషియల్గా వచ్చిన ఈరోజు నోటీస్ ఏంటంటే కనుక చూసుకోండి. Railway Recruitment Board CN 1/2024 assistant loco pilots. ఓకేనా? ఏఎల్పి గురించి రావడం జరిగింది. చైర్పర్సన్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ చూసిన కనుక 19/6/2024 ఈరోజే ఒక 1 అవర్ క్రితం అయితే మనకి నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఏంటంటే కనుక క్లియర్గా డిస్కస్ చేద్దామండి. మనమైతే లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం ఏంటి, 5,696 వేకెన్సీస్ నుంచి అయితే 18,799 వేకెన్సీస్కి ఇంక్రీజ్ చేయడం అనేది జరిగింది. నేను లాస్ట్ వీడియోలో చెప్పిన నోటీస్ ఏంటంటే కనుక మాకు మా డిపార్ట్మెంటల్ గ్రూప్లో ఇంటర్నల్గా వచ్చే నోటీస్ అండి అది. దాన్ని అయితే రైల్వే బోర్డ్ అన్ని రైల్వే జోనల్ మేనేజర్స్కి సెండ్ చేయడం జరిగింది. వాళ్ళైతే దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఏంటంటే కనుక Necessary notice including indicating RRB wise, community wise, అంటే RRB wise, community wise breakup of vacancies shall be displayed on website subsequently. అంటే మరికొద్ది రోజుల్లో అయితే మనకి కమ్యూనిటీ వైజ్గా ఎవ్రీ జోన్లో కూడా మనకి వేకెన్సీ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడైతే క్లియర్గా చూసుకోండి. ఎవరెవరికంటే కనుక EDIT చేసుకునే ఆప్షన్ ఇచ్చినట్టు కనుక opportunity will also be given to existing candidates to receive their choice of RRB once details are published. Candidates should keep visiting the websites for further notices in this regard. అంటే పోస్టులు తక్కువ ఉన్నాయనేసి చాలామంది అయితే అప్లై చేసుకోవడం మానేశారు. కొంతమంది అయితే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్న వాళ్ళు అయితే అప్లై చేసుకున్నారు. ఆ టైంలో మీరు ఏం చేశారంటే ఏ జోన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయో ఆ జోన్లో అప్లై చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే వేకెన్సీస్ రివైజ్డ్ వేకెన్సీ వచ్చాయి కాబట్టి ఇంచుమించుగా 3.5 to 4 times పెరిగాయి కాబట్టి మళ్ళీ రివైజ్డ్ వేకెన్సీస్ అంటే ఇప్పుడు ఏ జోన్లో ఎక్కువ ఉన్నాయో దాన్ని బట్టి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ఒక్కసారికి అయితే మీకు జోన్ చేంజ్, ఓకేనా? అయితే దీన్ని అయితే మనం ఒక మంచి చక్కని అవకాశం అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే 5600 నుంచి 18,799 జాబ్స్ పెరగడం అనేది ఈసారి అయితే ఒక పెద్ద ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. మనకి 2018లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు అయితే ALP ప్లస్ టెక్నీషియన్ రెండు కలిపి అయితే 26,000 జాబ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇప్పుడైతే మాత్రం కేవలం ALP ఒక్కటే ఎన్ని వచ్చాయి? అప్రాక్సిమేట్గా 19,000 అనుకోండి, అంటే 18,799 జాబ్స్ వచ్చాయి. అంటే లాస్ట్ ఇయర్ కంటే కాంపిటీషన్ కూడా ఇప్పుడే తక్కువ ఉంది. నెక్స్ట్ జాబ్స్ కూడా ఇప్పుడే పెరిగాయండి. చాలామంది ఏం చేశారంటే కనుక జాబ్స్ తక్కువ ఉన్నాయి మనకేం వస్తుందని చాలామంది అప్లై చేయడం మానేశారు. అలాంటి వాళ్ళకైతే ఇప్పుడైతే ఎటువంటి ఆపర్చునిటీ కూడా ఇవ్వలేదండి రైల్వే బోర్డు. ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసి ఉన్నారో వాళ్ళకైతే జోన్ అయితే మార్చుకునే అవకాశం అయితే ఇచ్చింది. ఓకేనా? త్వరలోనే మనకి అఫీషియల్ ఎవ్రీ RRB వెబ్సైట్లో అయితే ప్రతి వెబ్సైట్లోనూ మనకి లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. దాని ప్రకారం మీరు జోన్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే అదే జోన్లో కంటిన్యూ అవ్వచ్చు. చాలామంది అడుగుతున్న కామెంట్స్ ఏంటంటే కనుక మనకి టెక్నీషియన్ కూడా నోటిఫికేషన్ పడింది కదా సార్, టెక్నీషియన్ కూడా వేకెన్సీ పెంచుతారా, RPF కూడా పెంచుతారా అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే మనకి ALP గురించి మాత్రమే అఫీషియల్ నోటీస్ అనేది వచ్చిందండి. ఇంకా మిగతా వాటి గురించి రాలేదు. మ్యాక్సిమం మిగతా అయితే పెంచకపోవచ్చు అని నా ఒపీనియన్. ఎందుకంటే ALP vacancy అనేవి నీడ్ ఉందండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ట్రైన్స్ పెరుగుతున్నాయి, నెంబర్ ఆఫ్ లైన్స్ పెరుగుతున్నాయి, కానీ స్టాఫ్ అనే వాళ్ళు అయితే అలాగే ఉన్నారు. వాళ్ళకు కూడా ఓవర్లోడ్ పడుతుంది. కాబట్టి ఒక్కసారిగా ఇన్ని వేకెన్సీ ఇవ్వడం కారణం ఏంటంటే ఎవరికి కూడా వర్క్ లోడ్ అనేది పడకుండా ఉండడానికి అయితే పెంచుతున్నారండి. ఓకేనా?
మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వండి. రైల్వే నుంచి కానీ, ఎలాంటి గవర్నమెంట్ అప్డేట్ నుంచి కానీ, ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉందనుకుంటే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. లైక్ అయితే చేయండి, మిగతా వాళ్ళకి కూడా రీచ్.